ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. అయితే నేను పెట్టే ప్రతి వీడియోకి కూడా చాలామంది మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మాకు ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు చెప్పండి అన్నారు. ఎవరో రథసప్తమి గురించి కూడా అడిగారండి. మాటల్లో మధ్యలో నేను చెబుతాను దాని గురించి. అయితే ఇప్పుడు నేను మీ అందరి కోసం ఒక మంచి హాట్ తయారు చేస్తాను. ఆ హాట్ మనం ఎప్పుడూ చేసుకునేదే, కానీ అయితే కొంచెం వెరైటీగా గోర్మీటీలు, కారం గోర్మీటీలు చేస్తున్నానండి. ఎప్పుడు తీపే అంటేను అందరూ తీపి అంటేను తింటారు, తినకపోతారు. ఇందులోనే మనం కారం కూడా కొన్ని చేసుకున్నాం అనుకోండి, ఈ షుగర్ పేషెంట్ల వాళ్ళం వాళ్ళం కొంచెం అలాంటివి కూడా మధ్య మధ్యలో తింటూ ఉండొచ్చు. ఆ కారం కారం గోర్మీటీలు ఎటువంటి మైదా కానీ ఏమీ ఉపయోగించకుండా చక్కగా బియ్యం పిండితోటే నేను తయారు చేస్తాను. ఏం కావాలో రెండు చూపెడుతున్నాను. ఈ గ్లాస్తో మెజర్ చేశానండి. ఈ గ్లాస్తో పొడి బియ్యం పిండి, బియ్యం పొడి బియ్యం పిండే, ఏం తడి బియ్యం పిండి ఏం కాదు. ఇదిగో ఇది మినువులు వేయించి మినపసున్ని పొడిని చేసుకుంటాం కదండి మనం, ఆ పొడి అనమాట. ఆ పొడి గ్లాసుకి కొంచెం వెల్తిగా తీసుకున్నాను. దాంట్లో ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, ఇదిగో నువ్వుపప్పు, ఇదేనండి. ఇంకెటువంటివి నేను వాడను దాంట్లోనూ. ఈ పిండి అది ఎలా కలుపుతాను ఏంటి అనేది మీకు చూపెడతాను. వీడియోలోకి రెండు పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుందాం మనం దీని మీద. అంతా ఇంత అని నేను కొలతగా ఏం పెట్టట్లేదు, గ్లాసు గ్లాసు నీళ్ళే పడతాయి. అయినా సరే నేను ఒక ఇదిగా చెప్తున్నాను, ఆ కొద్దిగా పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పిండి అండి ఇది. అదిగో కొంచెం జాగ్రత్తగాను మీరు కొలతలు జాగ్రత్తగా వినండి. వింటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ గ్లాసుకి సగానికి కొంచెం ఇక్కడికి పోసానండి మినపసున్ని పొడి. ఇది మనం మినపసున్నికి ఆడించుకున్న పొడి అండి ఇది. ఈ పొడి చక్కగా దేనికైనా ఉపయోగపడుతుంది. ఇంకా రకరకాల పిండి వంటలు ఉన్నాయండి, దీంతో నేను చేస్తాను. ఈ మినపసున్ని పొడి ఉపయోగించి రకరకాల పిండి వంటలు నేను చేస్తాను. అవి కూడా ముందర ముందర మీకు చూపెడతాను. చక్కగా నిదానంగా వీడియోలు చూద్దరు కానీ మీరు కూడా అన్నీ చేసుకుందరు కానీ. ఇదిగోనండి, ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసాను. దీంట్లో నేను ఏమి నెయ్యి కానీ వెన్న కానీ ఏం వేయట్లేదండి. అయితే ఇందులో మినపసున్ని వేసాం కాబట్టి, పొడి వేసాం కాబట్టి ఇదే బాగాను గొల్లవిచ్చుకుపోతాయి. అందుకని మనం ఏం వేయకపోవటమే మంచిదన్నమాట. ఇదిగో ఇప్పుడు దీంట్లో ఇదిగో ఈ పిండికి సరిపడ ఉప్పు, ఇది ఏముందండి గబుక్కుని మీకు సరిపడ ఉప్పు వేసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇదిగో కారం, తినగలిగినంత కారం. మనం ఎక్కువ కారాలు అవి హాట్లో వేయకూడదండి.
వేస్తే మన కమ్మదనం ఉండదు. ఇదిగో జీలకర్ర జీలకర్ర వేసాను. ఇదిగో నువ్వుపప్పు వేస్తున్నాను. మనం నువ్వుపప్పు కమ్మదనానికి వేసుకోవాలన్నమాట. ఇది ఇదిగో నమ్మ సాధారణంగా కారం గోరుమిటీలు చేసుకోరు, చేసిన మైదా పిండితో చేస్తారు. ఈ రకంగా చేసుకోండి, పిల్లలకి చాలా బలంగా ఉంటుంది. మినుముతో చేసింది కదండి, చాలా బలంగా ఉంటుంది. ఇలా చేసుకుని చక్కగాను పిల్లలకి పెడదురు. కానీ ఇది స్నాక్స్ ఏంటంటే సాయంకాలం పిల్లలు వచ్చినప్పుడు చక్కగాను వాళ్ళ కూర్చోపెట్టి హాయిగా నాలుగేసి పెట్టి ఏ పాలు ఇచ్చారనుకోండి. ఈ మినుము ఉంది కాబట్టి, మినపసున్నిపొడి ఉంది కాబట్టి బలం కూడా అనేది ఇలా చేసుకుందరు. కానీ ఇదిగో నీళ్లు మరుగుతున్నాయి. ఇదిగో మరిగినప్పుడు నేనేమీ వేయటం లేదండి దీంట్లోనూ. అదిగో ఈ వేడి నీళ్ళైనా ఎందుకు పోస్తున్నానంటే పిండి మనం నొక్కుతుంటే జిగురు రావాలి, జిగురు రావాలి కాబట్టి నేను ఇలా పోస్తున్నాను అనమాట. వేడి జాగ్రత్తగా చూసి కలుపుకోండి. చిన్నవాళ్ళందరూ కూడా తెలియక గబుక్కుని చేయి పెట్టారనుకోండి, నేను పెద్దదాన్ని కాబట్టి నాకు తెలుస్తుంది. చిన్నవాళ్ళు నేనే ఒక్కోసారి పొరపాటు పడుతూ ఉంటాను. అటువంటిదమ్మా జాగ్రత్తగా చేతులు అవి కాలకుండా, ఎందుకంటే ఈ పిండి మనం వేడి వేడప్పుడే చెయ్యాలి. వేడి వేడంటే మగ్గాలన్నమాట దాంట్లో. ఇది మగ్గినప్పుడు మనకు జిగురు వస్తుంది పిండి. జిగురు రావాలంటే మనం కొంచెం ఇలా మగ్గించేలాగా చెయ్యాలి. ఇదిగో కొంచెం పోసాం. అయితే ఏంటంటే పోసేటప్పుడు మటుకు టిప్పు ఉపయోగించండి, ఒకేసారి పోసుకోకండి అమ్మ. అదే కొలత పెట్టుకున్నారనుకోండి, గ్లాసు గ్లాసే, కానీ నేను కొలత పెట్టలేదు. ఇదిగో చూడండి, మళ్ళీ కొద్దిగా పోస్తాను. ఇదంతా మళ్ళీ పిండి అంతా ఏ వైపులో కట్టాను కలిపాను, నేను మళ్ళీ మీకు అంతా నేను మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి ఈ పిండి ముద్ద చక్కగా ఇలా కలిపాను, చూశారు కదా. నీళ్లు నెమ్మదిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ అలా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎప్పట్లాగే మీరు చివరిదాకా వీడియో చూడండి, ఇంకా చాలా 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 టిప్స్ చెప్తూ నేను వీడియో చేస్తాను. అయితే మన టైము ఎప్పుడూ కూడా వేస్ట్ చేసుకోకూడదని మనం అనుకున్నాం కదా, అందుకని వేస్ట్ చేసుకోకుండా నూనె పెట్టేశాను అనమాట. ఇదిగో మీకు ఎంత కావాలనేది చూసి ఇదిగో చూడండి, ఇదిగో ఇవి కారం గోరుమీటీలండి. మనం అదిగో నూనె కాగింది చూసారా. అలాగా మనం మైదా పిండితో అనుకోండి, మైదా పిండి అంటే కొంచెం ఇబ్బంది పడతాం కదా మనం, తినకూడదని అంటున్నారు. ఇదిగో చూడండి, నేను అన్నీ కూడా రెండు బలమైనవి వేసి నేను గోరుమీటీలు చేస్తున్నాను. అదిగో చక్కగా ఇలా వేసుకోవటం, మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటే ఇదిగో మనకి ఈ టిప్ ఏంటంటే ఎంత పెద్దది కావాలంటే అంత పొడవుగా చేసుకోవాలి. అలా చేసుకుంటే ఇదిగో ఒకే సైజులో చక్కగా వస్తాయన్నమాట. అదిగో చూసారా, అదిగో కారం గోరుమీటీలు. ఇవి చక్క కమ్మగా ఉంటాయండి. మినపసున్ని పొడి వేసాం కదా దీంట్లో, అందుకని చాలా కమ్మగా ఉంటాయి. ఇదిగో చూసారా, ఈ రాని వాళ్ళు ఈ గోరుమీటీలు బల్ల ఉంటుందండి. ఇదిగో చూసారా, అలా రావాలి. అలా వస్తే పల్చగా మీకు కరకరకరలాడుతూ ఉంటాయి. ఇందులో ఏమీ వేయలేదు నేను, ఉప్పు కారం జీలకర్ర మినపసున్ని పొడి అంతే మనం వేసినవి. ఇదిగో చూడండి, అది కలిపాక ఒక పది నిమిషాలు నానబెట్టండి. నానబెడితే మనకి అలాగ నాని జిగురు వస్తాయి అన్నమాట. అలాగా అది అంతకన్నా ఏం లేదు. ఇలా నెమ్మదిగా చేసుకోండి. నూనె పెట్టుకు ఒక్కళ్ళు చేసే ఇచ్చండి. మైదా పిండి వంటలకు పది మంది అక్కర్లేదు, హడావిడి చేసుకోక్కర్లే. ఏముంది పిల్లలకి చేసి పెట్టుకోవడానికి అంత హడావిడి ఏముంటుంది చెప్పండి. అదిగో కారం గోరుమీటీలు అంటే ఇంతే. కానీ చాలామంది నాకు తెలుసున్నంతలో కారం గోరుమీటీలు అంటే మామూలుగా మైదా పిండి అది కలిపి దాంట్లో నేను ఇది వేసి ఆ పిండి కలుపుతాం చూడండి, తీపి గులాబీ పూలు కలిపేలా కలుపుకుని దాన్ని ఏం చేస్తారంటే ఉప్పు కారం అవి వేసి అదే తిప్పుతారు. అది దాంతో మనకి అంత మైదా పిండి తినకూడదు అనుకుంటున్నాం కాబట్టి ఇదిగో చూసారా ఎలా వేగుతున్నాయో కారం గోరుమీటీలు. కమ్మగా ఉందండి, స్మెల్ వస్తుంది. మినపసున్ని పొడి వేసాం కదా, ఎంత కమ్మడి స్మెల్ వస్తుందోనండి. చాలా బాగున్నాయి మీకు. దీని మీద మీరు చేసుకు తింటే కానీ దీని రుచి అర్థం అవ్వదు. ఇంకా నేను మళ్ళీ వాయికి కూడా మీకు ఎలా నొక్కుతున్నాను అనేది మళ్ళీ వాయి తీసాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి బబుల్స్ అన్నీ పోయి చక్కగాను ఇలాగా. ఇందులో మనం వెన్న కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదండి. చక్కగా బబుల్స్ అన్నీ ఆగేలా చూడండి ఎంత కరకరలాడుతూ వస్తున్నాయోను. ఆ ఒక్క మినపసున్ని పొడి వల్ల మనకు ఆ జిగురు వచ్చింది. ఆ జిగురు వల్ల మనకి ఇది వేస్తున్నాం అన్నమాట. ఇదిగో చూసారా, ఇదిగో బబుల్స్ ఆగిపోయినవన్నీ ఇదిగో చూసారా ఎంత కరకరలాడుతూ వచ్చాయని. పిల్లలకు చాలా బలం అండి ఇలాంటివి. ఈ కారం గులాబ్ కారం అది గోర్మీటీలు, సారీ, ఈ కారం గోరుమీటీలు చక్కగా మీ పిల్లలందరికీ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ నేను ఎలా నొక్కుతాను అనేది మళ్ళీ మీకు చూపెడతా. ఒక్క నూనె చేసుకోండి చక్కగా, చేసుకుని పిండి ఆరిపోకుండా పెట్టుకోండి. ఇదిగో నేను ఊరికే మీకు చూపెట్టడం గురించి మూత తీసేసాను. ఇదిగో ఇలా వేసి ఇదిగో చూడండి, ఇదిగో నాకు కోర్మిటీలు చేయటం అలవాటు మూలాని గబగబా చెయ్యి వెళ్ళిపోతుంది. అంటే దీన్ని మైదా పిండిలాగా గబగబాను ఎక్కువ సాగదీస్తే కనుక అంత సాగదు. మనం వేసింది బియ్యం పిండి కదండి, దాంట్లో జిగురు కోసం ఈ మినపసున్నిపోవడం కానీ అదిగో అలాగా అలా వేయండి. నేను అన్నీ కూడా ఇవి ఇలాగే చేసి చూ ఇంకా నాలుగు చూపెడతాను, మీకు అర్థమవుతుందని నేను ఇన్నిసార్లు చెబుతున్నానండి. ఇదిగో చూసారా, అదిగో అది అలాగా అలా వేస్తే మీకు చక్కగా మీడియంలో పెట్టి వేయించండి. మీడియంలో పెట్టి వేయిస్తే మనకి మాడిపోవు, లోపల నుంచి వేగుతాయి అన్నమాట. అదిగో అదిగో ఇలాగేను. ఇంకా పది మీకు ఎలా నొక్కాలి అనేది మీకు చూపుతారని నేను చూ వాయికి వాయికి చూపెడుతున్నాను. ఎలాంటివి ఎప్పుడు వెయ్యాలో కూడా మీకు చూపెట్టాను. ఇదిగో మళ్ళీ వేసాక ఎలా వేయించాను అనేది మీకు చెప్తాను చూడండి. ఇదిగో ఇలా నొక్కుతుంటే అలా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయండి పిల్లలకి కరకరకరలాడుతూ స్కూల్ నుంచి వచ్చేసరికి వెయ్యొచ్చు. ఇంకొకటండి, రథసప్తమి అంటే రథ సూర్యుడు యొక్క పుట్టినరోజు. ఆ రోజు మనం పిల్లల చేత గొబ్బిళ్ళు పెట్టిస్తాం కదా, ఆ గొబ్బిళ్ళు పెట్టించిన పిడకలు ఉంటాయి. ఆ పిడకలు సూర్యుడికి ఎదురుగుండా, అపార్ట్మెంట్లో వాళ్ళకి కుదరదనుకోండి, సూర్యుడికి ఎదురుగుండా కుంపటి పెట్టి ఈ ఈ పిడకలు వేసి దాని మీద ఇత్తడి గిన్నెకి చక్కగా పసుపు అది రాసి బొట్లు పెట్టి ఆవు పాలు పోసి సూర్యుడికి ఎదురుగుండా పొంగాలండి. అవి పొంగుతుంటే మనం అప్పుడు పొంగాక మనం కొత్త బియ్యం తెచ్చుకుని దానికి కొంచెం నెయ్యి రాసి ఆ బియ్యానికి అందులో వేస్తాం. మనమే ఉన్నాం అనుకోండి, ఎవరు వేసు వేసుకోవటానికి పొంగించుకోవటానికి అవకాశం లేని వాళ్ళ పేర్లు కూడా చెప్పి మేము దాంట్లో పాలలో బియ్యం వేస్తాము. అది అయిపోయాక పరమాన్నం ఉడికిపోయాక చక్కగా బెల్లం అది వేసుకుని మెత్తగా ఉడకనిచ్చుకుని బెల్లం అది వేసుకుని చక్కగాను అది సూర్యుడికి నైవేద్యం పెట్టుకుంటామండి. తర్వాత చిక్కుడుకాయలతోటి రథం అంటే నాలుగు చిక్కుడుకాయలకి అలాగా పుల్లలు గుచ్చి నాలుగు రకాలుగా పెట్టి చిలకడ దుంపలతోటి చక్రాలు కోసి ఆ వాటికేమో చక్రాల కింద పెడతాం. ఆ రథానికి ఇలా లాగుతాము, చక్కగా ఉంటుంది. అయితే నేనైతే వెండి రథం అది కొనేసుకున్నానులేండి, ఊరికే తెలియని వాళ్ళకి చెబుతున్నాను. వెండి రథం, సూర్యుడు అన్నీ కొనేసుకున్నాను. అలా లాగి అంటే ఏంటంటే రా లాగటంలో కూడా అర్థం ఉంది. ఏంటంటే రేపటి నుంచి సూర్యభగవానుడు ఇంక మనకి చాలా తీక్షణంగా నిలబడి ఉంటాడు. ఆయన పుట్టినరోజు దగ్గర నుంచి తీక్షణం పెరుగుతుంది కాబట్టి ఎండలు నిలబడతాయి అని చెబుతారు. ఆ రథసప్తమి రోజున చక్కగా అందరూ కూడా ఆవు పాలు, ఇప్పుడు అన్ని ప్యాకెట్లు కూడా అమ్మేస్తున్నారు కదండి, ఆవు పాలు అమ్ముతున్నారు. అందరూ కొనుక్కుని మీరందరూ కూడా రథసప్తమి చక్కగా పాలు పొంగించుకుని హ్యాపీగా మీ అందరికీ పెద్దవాళ్ళకి వాళ్ళకి ప్రసాదం పెట్టి మీరు తిని చక్కగా రథసప్తమి పాలు పొంగించుకుని ఆనందంగా ఉండండి. ఈ ఇక్కడ ఏంటంటే ఇవి వేగుతున్నాయి. వేగేవన్నీ కూడా నేను మీకు ఇగో బబుల్స్ అయిపోతే కనుక మీరు చక్కగా ఇది చేసుకోవచ్చు. ఇదిగో చూసారా, ఇదిగో ఎంత గొల్లదనో చూడండి. నాకు ఇదిగో చూసారా ఎంత గొల్లగా వచ్చాయో, అది గొల్లగా వస్తాయి. మీకు అలా చేసుకోండి. మినపసున్ని పొడిమే కాబట్టి చాలా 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 గొల్లగా ఉంటే ఆరోగ్యకరమైంది కూడాను. ఇలా మీరు అందరూ చేసుకోండి. ఇంకా అవన్నీ కూడా చేశాక ఇలాగే వేసి అన్ని వాయిలు వేయించి మీకు లాస్ట్లో అన్నీ చూపెడతాను, చూద్దురుగా. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా ఎంతో ఆరోగ్యకరమైన గోరుమీటీలు ఇవి. ఎందుకంటే ఒక మైదా వాడలేదు, ఏం వాడలేదు నేను. మామూలుగా స్వీట్ గోరుమీటీలు అనుకోండి మనం మైదా వాడతాం, కానీ అయితే ఇది కారం గోరుమీటీలకి అందులో కూడా చాలామంది ఉప్పు కారం వేసి అలాగే చేస్తారు. కానీ నేను ఆ పిండిలు ఏం ఉపయోగించకుండా ఉత్తి బియ్యం పిండి, తర్వాత మినపసున్ని పొడి, అది చాలా ఆరోగ్యకరం, నడుముకు బలం కూడానండి, పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైంది. అని చేత నేను ఈ పక్కా కొలతలతోటి మీరు చక్కగా ఈ ఈ హాట్ చేసుకోండి. చేసుకుని మీ అందరికీ కూడా ఒక్కసారి చూస్తే అర్థమైపోయేలా చెబుతున్నానని అనుకుంటున్నాను. అది నా ఊహమా మరి మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. కొలతలు మటుకు ఇవే కొలతలు, మరి వేరే కొలతలు ఏమి ఉండవండి. రెండు గ్లాసులు బియ్యం పిండి, కొంచెం వెల్తిగా కొంచెం వేసినా పర్వాలేదు రండి. మినపసున్ని పొడి, ఉప్పు, కారం, జీలకర్ర, కొద్దిగా నువ్వుపప్పు. చాలా స్నాక్స్ మటుకు అదిరిపోతాయండి, అంత కరకరలాడుతూ వచ్చాయి. మీరు కూడాను ఈ స్నాక్స్ చక్కగా ఈ కారం గోరుమీటీలు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి మీరు అందరూ ఆనందంగా ఉంటారని ఆలోచించి ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.